అండి, welcome to Konda official. మొన్నటి వీడియోలో అయితే మా ఇల్లు వీడియో పెట్టాను కదండి. ఇదైతే మా అమ్మగారిది అనమాట. ఇవైతే మెట్లు అండి, కింద నుంచి రావటం అనమాట. కొంచెం ఆయాసంగా ఉందండి పైకి వచ్చేపాటికి. కానీ మీకు మెట్లు కూడా చూపిద్దామని అలా తీసానండి. కానీ అందరూ చూపిస్తారో లేదో నాకైతే తెలియదు. నేనైతే మొత్తం చూపించాలని డిసైడ్ అయిపోయా, అందుకే తీసామనండి. ఇది కూడా 40 గజాలే అనమాట. కింద పైన పోర్షన్ లేపించామన్నమాట. కింద అద్దెకిచ్చాము, పైన అయితే మా అమ్మగారిని ఉంచేసామండి. ముగ్గురు కూతురు అనమాట. ముగ్గురు కూతురులో ఒక కూతురుది అయితే ఈ ఇల్లు అనమాట. ముగ్గురు కూతుర్లకి నిర్ణయించుకొని ఏదైనా డిసిషన్ తీసుకుంటామండి. మా అమ్మని అద్దిళ్ళల్లో ఉంచి అటు ఇటు ఖాళీ చేపించి అన్నీ ఇబ్బంది లేకుండా అని చెప్పేసి మేము ఉంచితే, మా అమ్మగారు మాత్రం మీకు అద్దె కట్టేది కట్టేదే, సరే నన్ను ఉంచితే ఉంచారు, అద్దె కట్టేస్తాను అని చెప్పిందనమాట. ఏమేనంటే మా అమ్మగారు కట్టన్ గుడ్డ అడ్డొచ్చిందంట, అందుకని తీయడానికి వచ్చింది. ఇటైతే గోడ వైపు ఉన్నదైతేమో గ్రైండర్ అండి, అది నాదే. కొన్ని కొన్ని సామాన్లు అన్నీ నాయి అనమాట. మా అమ్మగారికి నా అడ్డు వచ్చినప్పుడల్లా మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో పడేస్తాను అనమాట. మా అమ్మ మాత్రం ఓపికగా సర్దుకుంటుంది. మంచం అండి, 2 మంచాలు అయితే గ్యారెంటీగా పడతాయి. సోకేస్ అయితే అలా పెట్టించాము. అంటే ఎవరైనా చిన్న టీవీ పెట్టుకోవాలనుకుంటే అలాగా ఉంటుందిలే, లేదంటే ఇంకేమైనా సామాన్లు పెట్టుకుంటారులే అనుకొని కిటికీ అయితే గేటుకు పక్కనే పెట్టించామన్నమాట, గాలి రావడానికి కోసం. ఇదైతే మజ్జిగ కదండి. సీలింగ్ కూడా సింపుల్గా చేయించామండి, ఎక్కువ హంగామా అయితే చేయదలుచుకోలేదన్నమాట. అవి అయితే పౌడర్ డబ్బాలు పెట్టుకుంటానికి మూలన పెట్టించాము. ఇదైతే చొక్కాలు పెట్టించుకుంటాం మేము పెడితే అద్దాలు పెట్టుకుందండి, అద్దం పెట్టుకుంది. ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదనమాట. ఇంకా సర్దుకోవాలంటుంది. దేవుడి గుడి అండి, ఇలా కట్టించామన్నమాట. ఆమెకు ఉన్న పటాలకి సరిపోతాయని మేమైతే నిర్ణయించుకున్నాము. కానీ బాగా నిత్యం పూజ చేస్తుందండి, ఓపిక మెచ్చుకోవచ్చు. పొద్దున్న లేచిన కాడి నుంచి నైట్ పడుకునేదా కష్టపడుతూనే ఉంటుందామా. చూడండి పౌడర్లు పెట్టుకుంటాక అలాగా గడియారం అవన్నీ అలా సర్దుకుంది అనమాట. చూడండి గుమ్మం మాత్రం లోపల వంటగదికి మధ్య గదికి అలా పెట్టించాము డిజైన్గా, కొంచెం డిజైన్గా. బీరువా ఉత్తరానికి ఉంటే మంచిదే అమ్మా ఉంచుకో అంటే మా అమ్మ మాత్రం తూర్పుకే పెడతానంటదండి, పెట్టేసింది అనమాట. మా నాన్న అయితే పైకి ఎక్కేసాడండి. ఏం చేస్తాం, ముగ్గురం కూతుర్లం, మా నాన్న బాగా చూసుకోవాలనుకున్నాం. కానీ మా నాన్న ఉండకుండా ముందే వెళ్ళిపోయాడండి. కానీ ఎప్పుడు కూడా కొడుకులు లేరని చెప్పేసి మమ్మల్ని ఇదిగా చూడలేదండి, బ్రహ్మాండంగా చూశారు మా అమ్మమ్మ నాన్న అయితే. మంచం పక్కన బల్ల అన్నీ అయితే అక్కడ సెట్ అయిపోయింది. ఇదైతే వంటగదండి.
వంటగది పొయ్యికి పైన మేము కిటికీ పెట్టించాము. అంటే వంట చేస్తే కొంచెం కారు అలాంటివి ఏం రాకోకుండా పొగ బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి పొయ్యి పైన కిటికీ పెట్టించాం. షింకుకి పొయ్యికి అయితే కొంచెం కూడా గ్యాప్ ఉండదు అనమాట. ఎందుకంటే ఈ చిన్న ఇల్లులండి, అన్నీ కూడా కొంచెం ఇరుకు ఇరుకుగానే ఉంటాయి, కానీ బాగుంటాయి ఇల్లులు. అంటారు కదా ఇరుకు ఇరుగ్గా ఉంటే కలిసి వస్తుందని. అలాగా చూడండి పెరుగు డబ్బాలు అన్నీ ఎలా పెట్టేసిందో, కానీ అవి ఖాళీగా ఉండవండి, దాంట్లో సామాను కూడా పెట్టిద్ది మా అమ్మ. నీట్గా అయితే సర్దుకుంటుందను. ఇంకా కింద పెరుగు డబ్బాలు చూడండి, ఇంకేం పెట్టిద్దో ఏంటో చూడాలా. ఫ్రిడ్జ్లో కూడా మనము కొన్ని కొన్నిటికి అల్లాడిపోతాం, ఆమె అయితే ఫ్రిడ్జ్ కూడా ఖాళీ ఉంచకుండా సర్దిద్ది అనమాట. ఏవి కూడా పాడవకుండా చూస్తుందండి అది. ఇదైతే బయట అంట్లు తోముకుంటానికి, బట్టలు ఉతుక్కుంటానికి రాయి పెట్టుకుంది. వాషింగ్ మిషన్ ఉన్నా కూడా రాయి పెట్టుకుందండి. చిన్నదైతే వాషింగ్ మిషన్ కొనిచ్చాము. ఇవి అయితే సరుకులు అవన్నీ పెట్టుకుంటానికి 3 అరలు అయితే కట్టించింది. ఇటు బట్టలు ఏమన్నా ఇడిసిన బట్టలు వేసుకుంటాక అట్లాగా. బాత్రూమ్ అండి ఇది. చూడండి వాషింగ్ మిషన్ చిన్నదనమాట, చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది. బాగా ఆమెకు ఒక్కదానికైతే సరిపోద్ది అనమాట. డ్రమ్ము నీళ్లు పట్టుకొని పెట్టుకుంటుంది ఎక్స్ట్రా, అంటే ఒక్కొక్కసారి ట్యాంకీలో నీళ్ళు అయిపోవచ్చని అలా అంట్లు స్టాండ్ అన్ని పెట్టుకుంది. ఇదే బార్ అండి. 40 గజాలు అంటే నమ్మరు కొంతమంది, కానీ ఇది 40 గజాలేనండి, ఖచ్చితంగా చెబుతున్నా, 40 గజాలే అనమాట. బయటికి వెళ్ళంగానే చూపిస్తానండి మీకు ఎలా ఉంది ఏంటనేది. చూడండి ఇంటికి ఇంటికి పెద్ద గ్యాపే ఉండదండి, దగ్గర దగ్గరగా ఉంటారు. ఒకరికొకరికి కూర్చొని మాట్లాడుకొని అన్నీ బాగుంటాయండి. ఈ పక్కనే ఉండేదండి మా అమ్మగారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.